जय राधा रमंद हरे गोविंद जय जय राधा हरे हरे राम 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 हरे कृष्णा कृष्ण हरे कृष्णा कृष्णा कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्णा कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे रघुपती राघव राजा रामपती तथा गणचिरा रघुपती राघव राजा राम रघुपति राघव राजारा अति तथा सीतारा रघुपति राघव विग्रह गंगा कलसी शालाग्राम् संदर नंदर अवेगा साओ नंदर तो लासे शालाग्राम् संदर अवेग्राम् आमा yeah राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम హిందూపురంలో మూడు పెన్నడు జరగని విధంగా కనీ విని ఎరుగని రీతిలో చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా మథురాణ శో చేస్తున్న శ్రీ కృష్ణ భగవాను అభిషేకాలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రవచనాలు గుట్లు రంగోలి ఇటువంటి విశేషమైన కార్యక్రమాలతో చాలా అద్భుతంగా నిర్వహించబడుతుంది ఈ నెల పదహారు పదిహేడు శనివారము ఆదివారం రెండు రోజులు ఈ కార్యక్రమం జరుగుతోంది ఉదయం ఐదు గంటల నుంచి మొదలయ్యి మంగళహారతులు సుప్రభాత సేవ తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు తర్వాత విశేష అభిషేకాలు ప్రవచనాలు ఉంటాయి ఇందులో భాగంగా వర్షాలు పడినా కూడా భక్తులకు ఎటువంటి విజ్ఞప్తి ఎటువంటి అంతరాయం కలగకుండా మూడు వేల మంది కూర్చొని ఇక్కడ ప్రోగ్రామ్ వీక్షించే విధంగా ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది రెండు రోజులు దాదాపుగా ఒక యాభై వేల మంది ఇక్కడికి వచ్చి దర్శనాలు ప్రసాదాలు చేసుకునే విధంగా ఇక్కడ చాలా అద్భుతంగా చాలా విశేష ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరుగుతుంది చిన్నూపురం ప్రజలు చుట్టుపక్కల గ్రామాల ప్ర గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని పొందాలని అందరికీ కూడా మా యొక్క ప్రార్థన హరే కృష్ణ శ్రీ కృష్ణ శ్రీకృష్ణ మహాయోధి Let's नाम संकीर्तना की संकीर्तन महायज्ञ की श्री श्री सीताराम करपर राम नाम की जय श्री कृष्णाष्टमी महोत्सव की विश्व गुरु श्री निरपाद की जय उठाय गौ प्रेमानंद ఏ చాలా దీని దే జర్మన్ టెంట్ మొత్తం ఇక్కడంతా కూడా వర్షం పడినా కూడా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జర్మన్ టెంట్ వేయడం జరుగుతుంది ఇందులో భాగంగా రెండు రోజుల ప్రోగ్రామ్ కి ఒక యాభై వేల మందిని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఈ మొత్తం ఈ టెంట్ హౌస్ డెకరేషన్ అంతా కూడా బెంగళూరు నుంచి వచ్చేసిన మహేష్ గారు వారి యొక్క టీం అంతా ఇక్కడ ఉన్నారు ఒక ముప్పై మంది వారి యొక్క నంజండేశ్వర టెన్త్ హౌస్ ద్వారా ఇక్కడ మొత్తం కార్యక్రమాన్ని కాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది ఇప్పుడు ఏం చేస్తున్నారని వారి ద్వారానే తెలుసుకున్నాం అరే కృష్ణ పద్నాలుగు పద్నేడు శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రయుక్త ಬೆಂಗಳೂರಿಂದ ಬಂದಿದ್ದೀವಿ ಹರೇ ಕೃಷ್ಣ ದೇವಸ್ಥಾನ ವತಿಯಿಂದ ಹದಿನಾರನೇ ತಾರೀಕು ಹರೀಕೃಷ್ಣ ಜನ್ಮಾಷ್ಟಮಿ ಬೆಳಗ್ಗೆ ಕಾರ್ಯಕ್ರಮ ಐದು ಗಂಟೆಯಿಂದ ಪ್ರಾರಂಭ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ ಅದಕ್ಕೆ ನಾವು ಏನ್ ಮಾಡ್ತಾ ಸಿದ್ಧತೆ ಅಂದ್ರೆ ಜರ್ಮನ್ ಟೆಂಟ್ ಮೂರು ಸಾವಿರ ಜನ ಸಿಟ್ಟಿಂಗ್ ಅಲ್ಲಿ ಅಂದ್ರೆ ಮೂರು ಸಾವಿರ ಜನ ಒಂದು ಸರ್ತಿ ಕಿಟ್ಕೊಳ್ಬಹುದು ಹಾಗೇನೆ ರನ್ನಿಂಗ್ ಕ್ರೌಡ್ ಮೂವತ್ತಿಂದ ನಲವತ್ ಸಾವಿರ ಜನ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ ವ್ಯವಸ್ಥೆ ಎಲ್ಲ ತರ ವ್ಯವಸ್ಥೆನೂ ಕಂಗಳಾಗುವಂತ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡೋದಕ್ಕೆ ನಾವು ಬಂದಿದ್ದೀವಿ ಎಲ್ರು ಜನಗಳನ್ನು ಕೂಡ ಆಸಕ್ತಿಯಿಂದ ಭಕ್ತಿಯಿಂದ ಸಹಕರಿಸಬೇಕು ಮತ್ತೆ ಶ್ರೀಕೃಷ್ಣ ಪರಮಾತ್ಮ ಭಕ್ತಿಗೆ ಎಲ್ರೂ ಪಾತ್ರರಾಗಬೇಕೆಂದು ನಮ್ಮಲ್ಲಿ ಕಳಕಳ ಮನವಿ ಹರೇ ಭಕ್ತರು ಹಿಂದೂಪುರಂನಲ್ಲಿ ಪ್ರಜಲು ప్రయోగరాశులు చుట్టుపక్కల గ్రామాల వారు అందరూ కూడా వచ్చి విశేష కార్యక్రమాల్లో పాల్గొని శ్రీకృష్ణుని కావాలని మా మనవి కృపాకటాక్షలకు పాత్ర